చిత్తూరు జిల్లా కుప్పంలో నాయి బ్రాహ్మణులు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా ర్యాలీ నిర్వహించారు. టీటీడీ బోర్డు సభ్యులు వైద్యం శాంతారాం, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో 4 మండలాల నుంచి వచ్చిన నాయి బ్రాహ్మణుల మంగళ వాయిద్యాలతో పాల్గొన్నారు. గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం CM చంద్రబాబు, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ చిత్రాలకు పాలాభిషేకాన్ని నిర్వహించారు. గతంలో వైసీపీ నాయి బ్రాహ్మణులను నిర్లక్ష్యం చేసిందని విమర్శలు వెల్లువెత్తాయి.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి.
కళ అనేది అందరికీ కూడా రాదు. వాయిద్యం అనేది నిజంగా మనమేనా అనుకుంటాం. ఇందాక రాజ్ కుమార్ అంటున్నాడు, రాజ్ కుమార్ అంత దిట్టంగా ఉన్నాడు, డోల్ తగిలితే అబ్బాయి ఇంత బరువు ఉంది అంటున్నాడు. మరి ఆ డోల్ మోస్తూ మళ్ళీ దాన్ని లయబద్ధంగా చేయటం అంటే ఎంతో నిబద్ధత, కృషి, అది పూర్వజన్మ సుకృతం అయితేనే అటువంటి కళలు అద్భుతం అని చెప్పనేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. సో అటువంటి మన నాయ బ్రాహ్మణ సోదరులకి ఈ రోజు ఒక అద్భుతమైన కార్యక్రమం. మన షాప్స్ ఏవైతే ఉన్నాయో సెలూన్స్ లో దాంట్లో 200 యూనిట్లు ఉచితంగా, అంటే కమర్షియల్ దాంట్లో 9 రూపాయల 5 పైసలు పర్ యూనిట్ కాస్ట్ పడుతుంటే 1810 రూపాయలు నెలకి ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సోదరు యొక్క షాప్ కి సపోర్ట్ చేస్తున్నారు. అంటే రమారమి 2000 రూపాయలు ఈ రోజు నెలకి లబ్ధి చేకూరే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే.
నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో స్టార్ట్ చేసిన తర్వాత నాయ బ్రాహ్మణులకి అక్కడక్కడ మీటింగులు పెట్టి మీ సమస్యలు చూసి, నాయ బ్రాహ్మణులు పడుతున్న కష్టాలను చూసి, ఈరోజు మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఏ కులానికి చేయనంతగా ప్రతి క్యాబినెట్ మీటింగ్లో ఒక్క సబ్జెక్టు నాయ బ్రాహ్మణులకు పెట్టి నాయ బ్రాహ్మణులకు ప్రతి క్యాబినెట్ మీటింగ్లోనూ ఏదో ఒక ఇష్యూ పైన ఏదో హామీని నెరవేర్చడం కూడా ఈ ఒక సంవత్సరంగా చూస్తున్నాం. నెంబర్ 1, దేవాలయాల్లో 20,000 రూపాయలు గౌరవ వేతనం ఉంటే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎంత అడుగు కూడా మన కులానికి చేయలేదు ఆయన. ఆ రోజు యువగళం పాదయాత్రలో మన యువగళం నారా లోకేష్ గారు నేను వచ్చిన తర్వాత, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 25,000 రూపాయలు చేస్తాం.